మంగాపురంలో నెలకొన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలోని మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ మంగాపురం కాలనీలో నెలకొన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి కళ్యాణం అనంతరం ఉదయం అశ్వవాహన సేవ మరియు సాయంత్రం గరుడ వాహన సేవ ఊరేగింపు నిర్వహించారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి సేవ మహిళా కోలాట బృందాలు నృత్యాలతో హెచ్బీ కాలనీ పురవీధుల గుండా Krishnanagar colony, H B colony, phase one చౌరస్తా, Tirumala Nagar, Venkateswara Nagar colony main road మీదుగా Venkateswara Nagar colony, Mother Teresa school, Prasanna Anjaneya Swamy గుడి నుండి వార్డాఫీస్, ఇంద్రానగర్ చౌరస్తా, మంగాపురం కాలనీ నుండి స్వామివారి ఊరేగింపును చేస్తూ ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రవీందర్ రెడ్డి మాట్లాడుతూ మంగాపురం కాలనీ శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భక్తులు, ప్రజలు, కాలనీవాసులు, శ్రీవారి సేవకులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని శ్రీదేవి భూదేవి శ్రీవారిని ఉదయం అశ్వవాహన సేవ, సాయంత్రం గరుడ వాహన సేవ భారీ ఊరేగింపులో పాల్గొన్నారన్నారు. ఈ యొక్క ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. రేపు చక్ర స్నానాల కార్యక్రమంలో భక్తులు, ప్రజలు, శ్రీవారి సేవకులు పెద్ద ఎత్తులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మంగాపురం కాలనీ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గరుడ వాహన సేవ జరుగుతున్నది. స్వామివారికి భక్తులు ఎంతో ఉత్సాహంగా ప్రతి సంవత్సరం మాదిరి ఈసారి పాల్గొని గరుడోత్సవం విజయ విజయవంతంగా జరుపుతున్నారు భక్తులందరికీ.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.